భోజనం పెట్టేటప్పుడు మన ఇష్టానుసారం భోజనం చేయడానికి వచ్చి కూర్చున్న వాళ్ళని మనం మధ్యలో లేపకూడదు. ఎంత గొప్ప అతిథి వచ్చినా కూర్చున్న మనుషుల్ని పంక్తి నుంచి వ్యక్తిని లేపి మరొక చోట కూర్చోమని చెప్పి ఎప్పుడూ అనకూడదు. రాహు రాక్షసుడైన మోహిని రూపంలోని శ్రీ మహావిష్ణువు అమృతం పోశాడు తప్ప పంక్తి నుంచి లేవమని అనలేదు. అలా లేచి మరొక చోట కూర్చోమనడం పరమదోషం. ఎంత బలవత్తరమైన కారణమైనా కూడా లేచి మరొక చోట కూర్చోమని ఆ వ్యక్తిని అనకూడదు. ముందు ఒకసారి కూర్చుంటే వారికి వడ్డించనని కానీ పెట్టనని కానీ ఎప్పుడూ అనకూడదు. పంక్తిలో కూర్చున్న వారిని మీరు ఈశ్వర స్వరూపంగా, భగవంతుడి స్వరూపంగా భావించాలి. భేదాన్ని ఎప్పుడూ చూపకూడదు. అక్కడ దేవతల వరుసలో కూర్చున్నవాడు రాహువే అని చెప్పి శ్రీమన్నారాయణమూర్తికి తెలిసినా కూడా అతనికి అమృతాన్ని పోశాడప్పుడు. అప్పుడు రాహువు అమృతాన్ని తాగేశాడు. అతడు తాగిన అమృతం కిందకి దిగందంటే రాక్షస శరీరము అమృతత్వం పొందినట్టే కదా. అతనిది రాక్షస ప్రవృత్తి కనుక, మంచి ప్రవృత్తి కాదు కనుక వెంటనే సుదర్శన చక్రంతో ఆయన కంఠాన్ని, రాహు కంఠాన్ని ఖండించి వేశాడు శ్రీమన్నారాయణమూర్తి. అమృతంతో కూడినందువలన తల నిర్జీవం కాలేదు. అప్పుడు మొండెం మాత్రం కింద పడిపోయింది. పంక్తి యందు కూర్చున్న వాడికి అమృతం పోయటం ధర్మం కదా. రాక్షసుడు బతికి ఉంటే ప్రమాదం తెస్తాడు కాబట్టి ఆయన్ని వధించి వేశాడు. ధర్మాన్ని ఆచరించాడు శ్రీమన్నారాయణమూర్తి. అమృతత్వాన్ని పొందాడు రాక్షసుడు. శిరస్సు అమృతం తాగిందని బ్రహ్మగారు నవగ్రహాలలో ఒక గ్రహం స్థానమును ఇచ్చి రాహును అంతరిక్షమునందు ఉంచాడు. ఆనాడు కనుసైగ చేసినందుకు గాను రాహువు సూర్యచంద్రులను ఇప్పటికీ కూడా సర్పరూపంలో పట్టుకుంటూ ఉంటాడు కదా రాహువు. రేపటి తరాలకి బ్రతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఎందుకంటే మన సంస్కృతి సాంప్రదాయము వచ్చే తరాలకి తప్పక తెలియవలసిన విషయం కనుక మనం ఆచరించి మన ముందు తరాల వాళ్ళకి కూడా మనం మార్గదర్శకులు అవుదాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇంకోసారి ఇంకో విషయం విందాం.